జరిగిన సంగతి తల్లికి తెలియకుండా దాచింది స్వర్ణ. కానీ రోజూ వెళ్ళి పెళ్లి నిశ్చయం చేసుకురమ్మని, అతను లేకపోతే చచ్చిపోతానని అంటూ తల్లిని వేధిస్తోంది. మొదట్లో సుధాకర్ని చెయ్యాలని భార్యాభర్తలిద్దరూ అనుకుని ఉండడం వలన ఆమె ఈ విషయం ఎలా కదపాలా అని ఆలోచిస్తోంది. స్వర్ణ తొందర వలన చివరకు వెళ్ళక తప్పలేదు. అంతా విని చెంపలు వేసుకున్నారాయన. పాపాత్ములారా, మీకు మతిగాని పోలేదు కదా అంటూ విరుచుకుపడ్డారు డాక్టర్ వెంకట్రావు. నాకేం తెలీదండి. అతను చనువుగా స్వర్ణ స్వర్ణ అని కలిసిమెలిసి తిరిగేసరికి అమ్మాయి మోసపోయి ప్రేమించేసింది. ఇప్పుడు అతడు లేకపోతే చస్తానంటోంది. నాకు భయమేస్తుందండి. నడవండి, ఇద్దరం వెళ్ళి కాళ్ల వేళ్లా పడైనా బ్రతిమిలాడి. సువర్చల, సాగరంటే ఏమనుకుంటున్నావు? దైవం లాంటివారు. స్వర్ణని చెల్లిగా చూడమని నేను చెప్పిన తర్వాతే నా మాట కాదనలేక చనువుగా తిరిగాడు. ఆ తిరగడమైనా నువ్వో నేనో పక్కనుండగా ఇన్ని సంవత్సరాల్లో ఎన్నిసార్లు మాట్లాడాడంటావు? తిరిగితే మాత్రం, మాట్లాడితే మాత్రం మన అమ్మాయికి జ్ఞానం ఉండకర్లే. సుధాకర్ని ఇష్టపడింది. నలుగురిలో నవ్వులు పాలవకుండా ఇంట్లో మాట్లాడుకుంటారని ఇక్కడ ఉంచమన్నావు. అలాగే చేశాను. అతన్ని వదిలి ఉండలేనందొకనాడు. ఇప్పుడు సాగర్. ఎన్ని మనసులుంటాయి మనిషికి? ఛీ, ఇలాంటి కూతుర్ని కన్నందుకు సిగ్గుపడుతున్నాను. ఈ విషయం తెలిసే కాబోలు సుధాకర్ ఏదోలా ఉండేవాడు. చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడని ఆలోచిస్తున్నాను. ఇదన్నమాట అసలు విషయం. ఇప్పుడు రెంటికి చెడ్డ రేవడైంది. చావండి మీ ఇద్దరు కట్టకట్టుకుని ఎందులోనన్నా దూకండి. ఇదిగో నా కంఠంలో ప్రాణం ఉండగా సాగర్తో ఈ విషయం ప్రస్తావించడానికి వీల్లేదు అన్నారు ఆవేశంగా, కోపంగా, అసహ్యంగా. మీరే ఇలా అంటే ఇక ఎవరండి దాని బాధను అర్థం చేసుకునేది? మీరన్నవన్నీ వింటే ఏదో ఒకటి మింగుతుందండి. మీరు అడగలేకపోతే నేనే కాళ్ల మీద పడి అడుగుతాను సాగర్ని. నన్ను వెళ్ళనివ్వండి అంది ఏడుస్తూ. ఎంత చెప్పినా అర్థం చేసుకోలేని ఆమెని అసహ్యంగా చూశారాయన. నుదురు కొట్టుకున్నారు. అయినా ఆమె ధోరణి ఆమెదే. అసలు విషయం చెప్పకపోతే కొంప మునిగేలాగుందని అనిపించింది ఆయనకు. సువర్చల, అలా కూర్చో అన్నారు అనునయంగా. ఆమె కూర్చుని ఆతృతగా చూస్తోంది. సువర్చల, మమత సాగర్ ప్రేమించుకున్నారు. పెద్దవాళ్లు ఒప్పుకోవడం లేదని ఎవరికి వారే జీవితాంతం అలాగే ఉండిపోతారట. ఇవన్నీ నీకు తెలీదు. కానీ చెప్పక తప్పలేదు నాకు. చెప్పు, ఎలా వెళతావో చెప్పు అన్నారు బాధగా. ఆమె ఆశ్చర్యపోయింది. ఇది నిజమేనా అంది తేరుకుని. అక్షరాలా నిజం. తప్పనిసరి చెప్పాను, మనసులో ఉంచుకో. అమ్మాయితో చెప్పి మనసు మారేలా చూడు అన్నారు. అమ్మో, ఈ విషయం తెలిస్తే ఇంక పిల్ల బ్రతికేనా? నేను చెప్పను, మీరు కూడా అనద్దు అంది భయం భయంగా. మరెలా? సాలోచనగా అన్నారాయన. ఏంటో ఈ పరీక్ష, మధ్యన నా ప్రాణం పోతోంది అంటూ రోదించింది ఆవిడ. అసలు ఎందుకు స్వర్ణ మనసు మరుచుకుంది అన్నారు దీర్ఘంగా ఆలోచిస్తూ. చటుక్కున గుర్తొచ్చింది ఆమెకు. ఏమోనండి, నేను ఎలానో అలా చెప్పి మనసు మారుస్తానులేండి అంటూ చటుక్కున లేచి వడివడిగా వెళ్ళిపోయిందామె. ఆమె వైఖరి ఆయన్ని ఆశ్చర్యంలో ముంచెత్తింది. తూర్పు తెల్లబడింది. పడకపై నుంచి లేచింది మమత.
రాత్రంతా నిద్రలేదు. ఎర్రగా నిప్పు కణికల్లా ఉన్నాయి కళ్ళు. తల బరువుగా ఉంది. నొప్పి కూడా వస్తోంది. చల్లని నీళ్లతో స్నానం చేస్తే బాగుంటుంది అనుకుంది. మనోహరమైన సంధ్యా సమయం. ఆకాశం ఎర్రరంగు నింపుకుని మిలమిలా మెరుస్తూ పొడుచుకొస్తున్న సూర్యకిరణాలకు హారతిస్తున్నట్లుగా ఉంది. హాయిగా వీస్తున్న చల్లని గాలి, ఆహారం కోసం గూళ్ళు విడిచి ఎగిరిపోతున్న పక్షుల కిలకిలా రావాలతో సందడిగా ఉంది. తలారా స్నానం చేసి గంధపు రంగు మీద ఎరుపు పువ్వులున్న చీర కట్టుకుంది. బాల్కనీలో నిలబడి తలారబెట్టుకుంటూ ప్రకృతిని తిలకిస్తోంది మమత. జుట్టు ఆరిపోయింది. ఎండ కరకరా పొడుచుకొచ్చేసింది. గాలికారిన జుత్తు మేఘమాలికల్లా ఎగిరిపోతోంది. ఆ జుత్తుని ఎవరో తాకినట్టయితే పక్కకు తిరిగి చూసింది. రజనీష్ ఎప్పుడొచ్చాడో వెనకాల నిలబడి పొట్టులాంటి కురులను సవరిస్తూ పరవశం చెందుతున్నాడు. బెదిరిపోలేదు మమత. నెమ్మదిగా విడిపించుకుని దూరంగా జరిగింది. పొద్దున్నే వచ్చాడేంటి, దేనికి అనుకుంది. నువ్వు అసాధారణ సౌందర్యవతి మమత అన్నాడు చేతులు కట్టుకుని పెట్టగోడ కానుకుంటూ. తల వంచుకుని నానిన చేతిగోళ్లను తుంచి పారేస్తోంది మమత. ప్రేమించడం, ప్రేమించబడ్డం, ప్రేమను తెలుసుకోవడం అంతా ఒక యోగం, అదృష్టం, అపూర్వమైన వరమునట. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ప్రేమించబడ్డం మహా గొప్ప వరం కదా. కనీసం నాతో మర్యాదకైనా మాట్లాడవే మమత అన్నాడు ఆమె లేత పెదవుల్ని చూస్తూ. Thank you బావా అంది నిర్లిప్తత నిండిన కంఠంతో అభిమానంగా. Thanks వద్దులే కాని నా ప్రశ్నకు సమాధానం చెప్పు అన్నాడు కుండీలోని పూలు తుంచుతూ. ఏంటి అన్నట్టు చూసి పూలు తుంచినందుకు కోపంగా పెట్టింది ముఖం. కళ్ళున్న ప్రతి వాళ్ళు సౌందర్యాన్ని చూసి సంతోషిస్తారు అనేది నిజం కాదనిపిస్తోంది. నీకేమనిపిస్తోంది? గుడ్డివాళ్ళు కూడా శూన్యంలో అందాన్ని వెతుకుతుంటే ఎలా కాదనిపిస్తుంది? విసురుగా అనేసింది. దేవకన్యలను మించిన ఇంత అందమైన నిన్ను సాగర్ కాదంటున్నాడంటే అతడి కళ్ళు గుడ్డి అద్దాలాంటివనిపిస్తోంది. ఓరగా చూస్తూ పట్టి పట్టి పలికాడు. నిలువుట అద్దాల వంటి కొంతమంది కళ్లల్లో అందం ప్రతిబింబిస్తుంది. నిజమైన కళ్ళు తమలో ప్రతిబింబించిన అందాన్ని అంతరంగంలోనికి ప్రతిఫలింపజేస్తాయి. అవే నిజమైన కళ్ళు అంది కోపంగా. అయితే ఆ కళ్ళని నువ్వు మర్చిపోలేదన్నమాట. నువ్వు మర్చిపోనిస్తేగా. భలే గడుసుదానివి అంటూ పెద్దగా నవ్వేశాడు. లెక్క చేయనట్టే చూసింది మమత. సాగర్ గాలివాటు మనిషని ఇప్పటికైనా తెలుసుకున్నావా? బావా, నా సంగతటుంచి ఇప్పుడు నువ్వు దేనికొచ్చావో చెప్పు అంది సౌమ్యంగానే. నువ్వు సాగర్ని మర్చిపోయావని మనిద్దరం పెళ్లి చేసుకుందామని అడగడానికొచ్చాను. నేను మర్చిపోయి పెళ్లి చేసుకున్నా నువ్వు అసలు మర్చిపోనివ్వవు, అందుకే వద్దు అంది కిందకి వెళ్ళిపోవడానికి మెట్లకేసి నడుస్తూ. ఆగు మమత, ఒక మాట అన్నాడు అర్థిస్తున్నట్టుగా. ఏంటి అంది ఇటు తిరగకుండానే. రేఖకి ఫారం సంబంధం కుదిరింది. నీ గురించి బెంగ పెట్టుకుని నేనేమైపోతానోని తను పెళ్ళొద్దంటోంది. లేకపోతే ఇద్దరికీ ఒకేసారి చేయమంటోంది. ఎదిగిన పిల్లని ఇంట్లో ఉంచడం మంచిది కాదని అమ్మా నాన్న బాధపడుతున్నారు. చదువైపోయి చాలా కాలం కూడా అయింది. రేపు ఆ అబ్బాయి వస్తున్నాడు, నువ్వు అంటే తను ఊ అంటుంది. లేకపోతే బంగారం లాంటి సంబంధం తప్పిపోతుంది. నాకు కూడా ఉద్యోగం వచ్చింది, బీహార్ వెళ్ళాలి, మరి చెప్పు అన్నాడు.
నేను రేఖతో మాట్లాడతాను అంటూ చరచరా మెట్లు దిగి వెళ్ళిపోయింది మమత. డెవిల్ అని పళ్ళు కొరుక్కున్నాడు రజనీ. ఇలా రోజు ఏదో సమయంలో వచ్చి కదిలించి కలత చెందించి వెళుతున్నాడు రజనీష్. ఒక ఉదయం లేస్తూనే వాంతి చేసుకుని కళ్ళు తిరిగి పడిపోయింది స్వర్ణ. సువర్చలాదేవి గాబరాపడి హాస్పిటల్కు తీసుకువెళతానంది. వద్దు మమ్మీ అంది నీరసంగా. ఎందుకు కళ్ళు తిరిగాయో పరీక్ష చేయించుకుందాం అంది ఆందోళనగా. నాకు తెలుసు మమ్మీ ఎందుకు తిరిగాయో, సాగర్ ఇలా చేశాకే నన్ను వద్దంటోంది అంది ముఖం గోడవైపుకు తిప్పుకుంటూ. ఆ మాట వింటూనే హతాశురాలైపోయిందామె. నిజమా అమ్మా అంటూ ఆశ్చర్యంగా అడిగింది. మీరు వెళ్ళి అడగలేదు, వెళతానంటూనే నెలపైన గడిపేశారు, నేను చచ్చిపోతాను మమ్మీ అంటూ వెక్కి వెక్కి ఏడ్చేసింది స్వర్ణ. ముద్దుల కూతురేమో తప్పు చేశావని మందలించడం మాని, అయ్యో కొంప మునిగింది, ఎందుకు తొందరపడ్డావు తల్లి, ఉండు కంగారు పడకు, ఇప్పుడే రాయుడు మామగారికి కబురు పెడతాను, వారు నేను వెళతాను అని లాలింపు మాటలు పలికింది. డాడీ వద్దన్నారా? డాడీకి సుధాకర్ మీదుంది, ఆయన మాట తప్పరు. అతను మంచివాడు కాదని చెప్పలేకపోయావా? అన్నీ చెప్పానమ్మా, వింటేనా? నీకెందుకు, నువ్వు ధైర్యంగా ఉండు, నేను మామయ్యగారు వెళతాం. ఇందా కాసిన పాలు తాగమ్మా అంది జగ్గులో ఉన్న పాలు గ్లాసులో కొంపుతూ. పాలు తాగుతూ రాయుడుగారు దేనికి మమ్మీ అంది అర్థం కాక. ఇలాంటి వాటికి ఆయన విరుగుడు తల్లి. అసలు సుధాకర్ మోసం ఆ మామయ్య గారి ద్వారానే కదా తెలిసింది అంది స్వర్ణ జుట్టు సవరిస్తూ. అలాగా మమ్మీ, అయితే ఆయన నువ్వు వెళ్ళండి అంది మెరుస్తున్న కళ్ళతో. ఇదిగో ఇప్పుడే ఫోన్ చేస్తాను అంటూ వెళ్ళి ఫోన్ చేసిందామె. కబురందగానే కాకిలా వచ్చి వాలాడు రాయుడు. ఏంటమ్మా అంతా సెటిలైపోయిందేమిటి అన్నాడు చేటంత ముఖం చేసుకుంటూ. మిమ్మల్ని ఒక ముఖ్య విషయం అడగాలని అంది చిన్నగా. ఏంటమ్మా అడగండి అన్నాడు ఆసక్తిగా. అసలు ఆ అబ్బాయి ఇంతకుముందు ఎవరినైనా ప్రేమించాడా అన్నయ్య గారు అంది అటు ఇటు చూస్తూ స్వర్ణగాని వింటుందేమోనని. కాస్త ఉలిక్కిపడి వెంటనే సర్దుకుంటూ, చచ్చా అలాంటివాడు కానే కాదమ్మా, కుర్రాడు మంచాడు కాబట్టే డాక్టర్ గారు సీటు గురించి బోల్డు డబ్బు పోశారు. ఆనాడే అనుకున్నాను ఆ అమ్మాయి గురించి ముందు చూపులో ఉన్నారని. ఆమెకు కుతూహలం కలిగించేలా అభినయిస్తూ చెబుతున్నాడు. ఏంటండి డాక్టర్ గారు డబ్బు కట్టడమేంటి? మరింత ఆశ్చర్యపోతూ అడిగిందామె. ఆయన తెల్లబోయాడు ఈసారి. అయితే డాక్టర్ గారు ఇప్పటికీ చెప్పలేదన్నమాట అసలు విషయం. ఆ విషయమేది చెప్పలేదు కానీ ఈ విషయం మాత్రం చెప్పారు అంటూ డాక్టర్ అన్నవి చెప్పి, మరి నిజమేనా అంటూ ఆమె మనసులో వేధిస్తున్న అనుమానాన్ని బయటపెట్టింది. గతుకుమన్నాడు రాయుడు. వెంటనే అదా అని నవ్వేశాడు కంగారును కప్పిపుచ్చుకుంటూ. ఆమె నిష్ఠూరంగా ముఖం పెట్టింది. మీరు నమ్మేశారన్నమాట అన్నాడు లౌక్యంగా నవ్వుతూ. డాక్టర్ గారు అబద్ధం చెప్పరు. ఆమె ముఖం జేవురించి చిరాగ్గా ఉండడం గమనించి, అసలు విషయం డాక్టర్ గారికే తెలియకపోవచ్చు, ఏదో విని నమ్మేసుంటారు. మహానుభావుడు ఎవరేం చెబితే అది వినడమే గాని పాపం పుణ్యం తెలియని అమాయక చక్రవర్తి. అసలు విషయం వినండమ్మా. మా మేనకోడలు మమత ఈ కుర్రాడి పాటలు డ్యాన్సులు తైతక్క అంటూ అవి చూసి మనసు పారేసుకుని వద్దు మొర్రో అని ఆ కుర్రాడంటున్నా వెనక వాళ్ళమ్మ డబ్బు తన పేరనుంటే అది తీసి అతనికి మీ డాక్టర్ గారి ద్వారా మెడికల్ సీటుకు డొనేషన్ కట్టింది.
తప్పు ఎప్పటికైనా దాగదు కదా. అది మా పెద్దవాళ్ల చెవిన పడింది. మేం అబ్బాయిని అడిగాం. నేను ఎంత వద్దన్నా అమ్మాయిగారు పట్టుబట్టారండి, కాదనలేకపోయాను. క్షమించమని కాళ్లవేళ్లపడి కాలేజీ మానేశాడు. ఇక మమతని మా అబ్బాయికిచ్చి చెయ్యాలని నిశ్చయించుకున్నాంగా. ఏంటమ్మా ఇది అని అడిగితే చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగాం, మేం స్నేహితులం, అభిమానమే కాని మరేం లేదు అంది. అసలు మా మమత మనసేంటో అర్థం కాదమ్మా. అందర్నీ ప్రేమిస్తుంది. అది ఎలాంటి ప్రేమో అంతుపట్టదు. కానీ చూసేవాళ్ళకి అనుమానం రాక తప్పదు. మరి డాక్టర్ గారు డబ్బెందుకు కట్టినట్టు అందామె. సాగర్ అంత ఇంత అభిమానం కలవాడంటే నమ్మండి. మేం కోపడేసరికి మొత్తానికే ఈ ఊరు విడిచిపెట్టి వాళ్ళ ఊరు వెళ్ళిపోయారు. మరి కాలేజీ మానేశాడు కదా. మన డాక్టర్ గారు సంగతి తెలుసుకుని ఆ కుర్రాణ్ణి ఒప్పించి మా డబ్బు మాకిచ్చేసి మీ డబ్బుతో చేర్పించారన్నమాట. ఇదమ్మా అసలు విషయం అన్నాడు. అయితే వాళ్ళిద్దరికీ ఏమీ లేదంటారా? లేదమ్మా, నా మాట నమ్ము. ఆమె మనసు కాస్త తేలిక పడింది. మరి ఇప్పుడేం చేద్దామంటారు? ఓ పని చెయ్యమ్మా, మీరు వెళ్ళి మమత చేత అడిగించండి, వెంటనే ఒప్పేసుకుంటాడు. ఆ పిల్ల చెబితే ఎందుకు ఒప్పుకుంటాడంటారా? వాళ్ళింట్లో వాళ్ళందరికీ ఈ పిల్లంటే దేవత. అసలు రంగారావు గారి పని వాళ్ళ కుటుంబాల వాళ్ళందరికీ ఈ పిల్లంటే దేవత. వాళ్ళందరినీ చదువుకోవడానికి ప్రోత్సహించింది, సహాయం చేస్తుంది ఈమె. కాబట్టి ఆ అమ్మాయి మాటంటే వేదవాక్కు. మీరు ఈ పనిచేస్తే తప్పకుండా పని జరుగుతుంది. అతని తల్లిదండ్రులతో కూడా మాట్లాడమనండి అన్నాడు. ఆయన చెప్పేదానిలో ఉన్న నిజానిజాలేమిటో అంతు తెలియక ఆమె కళ్ళు రెపరెపలాడాయి. అసలు ఆ కుర్రాడు అంత జరిగాక ఇప్పుడు ఎందుకు ఒప్పుకోవడం లేదంటారు అంది ఆయన కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఏమోనమ్మా, ఈ కాలపు పిల్లల్ని నమ్మడానికి వీల్లేదు. బట్టల్ని మార్చినట్టు బ్రతుకులను కూడా మార్చేస్తున్నారు అన్నాడు. మమత చేత కంటే రంగారావు గారి చేత అడిగిస్తే బాగుంటుంది అంది ఆలోచిస్తూ. అబ్బబ్బే, ముందు అమ్మాయితో అడిగించండి. ఆ పిల్లని దేవతంటే దేవతలా చూస్తారు. తొంభై తొమ్మిది పాళ్ళు మమత వల్ల ఈ పని జరుగుతుంది. మీరు వెళ్ళి అడగండి, తప్పకుండా జరిగి తీరుతుంది గట్టిగా నొక్కి చెప్పాడాయన. సరే, మంచి ఆలోచన చెప్పారు, మీ మేలు మర్చిపోం అన్నయ్య గారు అని రెండు చేతులు జోడించిందామె. రేపే వెళ్ళి పని రైటు చేసుకురండి, ఆలస్యం అమృతం విషమన్నారు. ఏమైంది ఫోన్ చేయండి, డాక్టర్ గారిని అప్పుడే రంగంలోకి దించకండి, మరి నేను వెళతాను అంటూ లేచాడు. అలాగే రేపు వెళతాను అందామె. పని జరగకపోతే విచారించకండి, నేను లేను అంటూ సెలవు తీసుకున్నాడాయన. ఆ మర్నాడు సువర్చల బయలుదేరొచ్చింది. ఎంతో మర్యాదగా ఆహ్వానించింది మమత. అంకుల్ బావున్నారా? స్వర్ణ ఎలా ఉంది అంటూ పలకరించి కూర్చోబెట్టింది. ఏం బాగమ్మా, స్వర్ణ పరిస్థితి ఏం బాగాలేదమ్మా అంది విచారంగా. ఏమైందాంటీ అంది కంగారుగా. నువ్వు నా కూతురు లాంటిదానివని చెప్తున్నాను. సాగరు మోసం చేశాడమ్మా, స్వర్ణ నెల తప్పింది. పెళ్లి చేసుకోమంటే కాదని వెళ్ళిపోయాడు. మంచివాడని విచ్చలవిడిగా తిరగనిచ్చాం. అంకుల్ ఎంతో కుంగిపోయారు. అతని గురించి చాలా డబ్బు కట్టారట. ఇంత మోసం చేస్తాడు అనుకోలేదమ్మా. దాని బ్రతుకే నీ చేతుల్లో ఉంది ఇప్పుడు తల్లి. కాస్త పుణ్యం కట్టుకుని దాని ప్రాణం కాపాడమ్మా అంటూ చేతులు పట్టుకుంది. మమత తెల్లబోయి చూస్తుండిపోయింది.
మధ్యన తన సహాయం దేనికి? సాగర్ ఇంత పనిచేశాడా? ఎంతో జతగా తిరిగారు, మరి ఎందుకు వద్దంటున్నాడు? ప్రేమ వ్యామోహమా ఏమైతేనో అవసరం తీరింది, విసిరేశాడు. అసలు ఇంత పని చేశాడంటే నమ్మలేకపోతున్నాను. ఎందుకు చేయకూడదు? యోగులు పరమయోగులైన వారే ఇదవ్వగా ఇతను. మమత ఆమె రాయిలా నిలబడిన మమతను కుదిపింది. ఆంటీ హీనస్వరంతో అంది. నువ్వంటే వాళ్ళ కుటుంబానికి ఎంతో భక్తి గౌరవమునట. అంకుల్ చెప్పారు, నీ మాట వింటాడట, చెప్పమని చెప్పారు. తల్లి మమ్మల్ని కాపాడమ్మా అంటూ ఏడుస్తుందామె. అంకుల్ అంకుల్ ఇలా మారిపోయారా? అవును, తన కూతురు బ్రతుకు నాశనమవుతుంటే ఏ తండ్రి ఊరుకుంటాడు? అన్నీ తెలిసి నన్నే పావుగా ఉపయోగించదలిచారా అంకుల్? నేను చెప్తే వింటాడట. ఎందుకు వింటాడో? స్వార్థం మనిషిని ఏ పనైనా చేస్తుందంటారు. దేవుళ్ళంటి అంకుల్. ఏంటమ్మా నువ్వు అలా అయిపోయావేం? ఎంతకీ మమత మాట్లాడకపోవడంతో సువర్చల అనుమానంగా చూస్తుంది ఆమె కేసి. ఉలిక్కిపడి మామూలుగా చూసింది మమత. నా మాట వింటాడా ఆంటీ అంది ఎక్కడో ఆలోచిస్తూ. వింటాడమ్మా, వినకపోయినా ఒప్పించగలవనేగా వచ్చింది. తప్పకుండా ఈ పని జరిగేలా చూడు తల్లి, నీ మేలు జన్మలో మరిచిపోనమ్మా ప్రాధేయకంగా అందామే. ఒక నిర్ణయానికి వచ్చింది మమత. సరే ఆంటీ రండి, ఇప్పుడే వాళ్ళ ఊరు వెళదాం అంది చటుక్కున లేస్తూ. నేను రానమ్మా, స్వర్ణ ఏ అఘాయిత్యం చేస్తుందోనని కనిపెట్టుకుని ఉంటున్నాను. నువ్వెళ్ళి ఎలాగైనా ఒప్పించి తీసుకురామ్మా అంది రెండు చేతులు పట్టుకుంటూ. ఆంటీ అంది ఆందోళనగా. ఏమ్మా మీరు రండి, వస్తే మర్యాదగా ఉంటుంది. వద్దమ్మా, స్వర్ణ ఏమైందో, వెళతాను, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పి వెళ్ళిపోయిందామె. మమత స్థాణువులా నిలబడిపోయింది. రోడ్డు మీద కారాపి దిగి రోడ్డు పక్కగా ఉన్న బడ్డీ కొట్టు దగ్గరకు నడిచి ఊళ్ళోకి దారెలా అని అడిగింది మమత. ఊర్లోకి కారెళదమ్మా, దారి నేను చూపెడతాను, ఎవరింటికి వెళ్ళాలి? ఆశ్చర్యంగా వింతగా చూస్తూ అడిగాడు బడ్డీ కొట్టతను. చెప్పింది మమత. ఎవరినో పిలిచి కాస్త కొట్టు చూస్తుండమని చెప్పి రండి తల్లి అంటూ ముందుకు నడిచాడతను. చాలా దూరమా అంది. ఈ మలుపు తిరిగితే రామాలయం వస్తుంది. ఆలయం వెనకాల పదడుగులేస్తే పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు గట్టున మూడో ఇల్లమ్మ అన్నాడు. కాస్త దూరం వెళ్ళాక చెరువు వచ్చింది. గట్టున నిలబడి అదిగోండమ్మా ఆ రావి చెట్టు దగ్గర ఇల్లు, రామయ్య చిన్న కూతురు అదిగో ఆడుతోంది అన్నాడు చేయి పెట్టి చూపుతూ. ఇక మీరు వెళ్ళండి, వెళ్ళగలను, చాలా వందనాలు అని చేతులు జోడించింది మమత. నమస్కారం చేసి వెళ్ళిపోయాడతను. తనకిష్టమైన వాళ్ళని చూడగానే హృదయం సంతోషంతో గంతులు వేసింది. వెంటనే ముల్లా చురుక్కుమంది. శ్రీదేవి అంది. అమ్మాయి గారు అంటూ వచ్చి చుట్టేసింది శ్రీదేవి. ఆ కేకకు ఇంట్లో వాళ్ళంతా బయటకొచ్చేశారు. ఆ అమ్మాయి గారిని చూడగానే అందరి కళ్ళు సంతోషంతో చెమర్చాయి. ఆప్యాయంగా ఆహ్వానించారు. వస్తున్న దుఃఖం అతి ప్రయత్నం మీద ఆపు చేసుకుంటూ బావున్నారా అంది. బావున్నాను తల్లి అన్నారు ఎంతో ఇదైపోతూ. అవి ఇవి అడిగిన తర్వాత సాగర్ గురించి అడిగింది. అలా తోటలోకి వెళ్ళాడమ్మా అన్నారు. ఆయనతో మాట్లాడాలి, డాక్టర్ గారు పంపించారు అంది నెమ్మదిగా.
ఏంటమ్మా? ముఖ్యమైన విషయం అంటూ లేచింది. వెళ్ళి పిలుచుకురా బాబు అంది వరలక్ష్మి సాగర్ తమ్ముడు ఆనందతో. వద్దులేండి, నేను వెళతాను పదానంద్ అంది. ఏంటో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉండిపోయారు వాళ్ళంతా. తోటంటే ఊరికి దూరంగా ఉన్న కాలవగట్టు పక్కనున్న మామిడితోపన్నమాట. కాలవగట్టును కూర్చుని దీర్ఘాలోచనలో ఉన్నాడు సాగర్. అదిగోనండి అన్నయ్య అన్నాడు ఆనంద్. ఇంకా నువ్వు ఇంటికి పద, నేను మీ అన్నయ్య వస్తాం అని అతన్ని పంపించేసి సాగర్ కేసి నడిచింది మమత. అటు తిరిగి కూర్చున్నాడు సాగర్. చిన్నగా దగ్గింది. చటుకుమని ఇటు చూసి ఆశ్చర్యపోయాడు. వెంటనే లేచి నిలబడ్డాడు సంభ్రమంగా. సాగర్ని ఇంత దగ్గరగా చూడడం ఇన్నేళ్ల తర్వాత చిక్కింది. అప్పుడొక అందం, ఇప్పుడు చదువు తెచ్చిపెట్టిన టీవీతో ఇదొక అందం. రేపు తండ్రి కాబోతున్నాడు, అప్పుడు మరో అందం. అన్ని అందాలు ఇతనివే. అందుకే ఇంతమందిని పిచ్చివాళ్ళం చేస్తున్నాడు. ఇది వరకటి మంచి గుణం ఇంతవరకు నిలుపుకుంటే ఎంత బాగుండు. తనకు ఏమీ కానప్పుడు అతడెలా అయితే తనకేం? ఏంటో పిచ్చిదాన్ని అని మమత. ఏంటమ్మాయి గారు ముఖం ఇదివరకలా లేదే. పారిజాత పుష్పంలా ఉండే ఆ మోము వడలి కాంతిహీనంగా, ఆ కళ్ళు, కళ్ళ కింద ఆ నల్లటి చారలు, ఎప్పుడు చూసినా దేవకాంత ప్రత్యక్షమైనట్టు అనిపించే ఆ అపూర్వ సౌందర్యం, ఆ తేజస్సు, ఆ మెరుపు ఏవి ఏవి ఏమయ్యాయి అని సాగరు. ఒకరి ముఖంలోకొకరు, ఒకరి కళ్ళలోకొకరు, ఒకరి ఆంతర్యంలోకొకరు చూసుకుంటున్నారు. ముందు సాగరే తేరుకుని వెలకట్టడానికి వీలులేని, నిర్వచించడానికి సాధ్యం కాని హృదయపూర్వకమైన చిరునవ్వు నవ్వాడు పలకరింపుగా. ఆ నవ్వు చిరుగాలిని, చిగురుటాకుల్ని, సిరిమల్లెల్ని, సెలయేటిని, చందమామని రంజింపజేసే మైమరిపించే నవ్వు. అంత అందంగా నవ్వాడు. అదే అదే ఆ నవ్వే ఎంతటి వారికైనా, ఎలాంటి వారినైనా, ఎవరికైనా సమ్మోహనాస్త్రంలా బంధించి కట్టిపడేయగల ఆ నవ్వు అతడొకడికే సాధ్యం. ఆ నవ్వు ఇది వరకైతే ఆమె మనసు పరవశం చెంది విహంగంలా స్వర్గవీధుల్లో విహరించేది. కానీ ఇప్పుడు ఆ నవ్వు తేళ్లు జర్రులు పాకినట్టుగా అనిపించి బాధ, దుఃఖం, నిస్సహాయ స్థితి ఉవ్వెత్తున లేస్తుంటే వాటిని అదింపట్టి మామూలుగా ఉండడానికి అతి కష్టం మీద నిలదొక్కుకుంది. ఆమె పరిస్థితి అర్థం చేసుకున్న అతను, మీ నాన్నగారు తమ్ముడు బావున్నారా అన్నాడు మాట్లాడించాలని. బావున్నారు పొడిగా అంది. కూర్చోండి అన్నాడు జేబురుమాలు కింద పరుస్తూ. పర్వాలేదు, మీరు మీరు అంది వణికే గొంతుతో. వింతగా చూశాడామెని. ఆ స్వరం ఆమెదేనా అని ఆశ్చర్యపోతున్నాడు. ఆమె ఎవరితోనో మాట్లాడేటప్పుడు లీలగా వినిపించడం ఇప్పుడే. అతనలా పరీక్షగా చూస్తుంటే ఆమె గుండెల్ని చీల్చుతున్నట్టుగా అనిపించి త్వరగా చెప్పి వెళ్ళిపోవాలని. స్వర్ణ మీ గురించి బెంగ పెట్టుకుందట, డాక్టర్ అంకుల్ కూడా చాలా బాధపడుతున్నారట. మీరు వెంటనే స్వర్ణని పెళ్లి చేసుకోవాలని, లేకపోతే ఆ అమ్మాయి బ్రతుకు నాశనం అయిపోతుంది అంది గబగబా. దిగ్భ్రమగా చూశాడు సాగర్. ఈ విషయాలు మరెవరైనా వచ్చి అడిగితే అంత బాధ కలగకపోను. అతను అమితంగా ప్రేమించిన ఆమె అడుగుతుంటే చెప్పలేని బాధగా ఉంది. ఆమె నిష్కల్మష హృదయానికి మనసులోనే నమస్కరించాడు. ఆమె కేసి చూస్తుంటే అంతులేని జాలి వెల్లువలా పొంగొచ్చేస్తుంది. అసలు ఎవరేమని పంపించారు? ఎవరు దుష్ప్రచారం చేస్తోంది? ఎవరో కావాలని ఈ పని చేస్తున్నారు. ఎవరు? స్వర్ణ?
స్వర్ణ ఎందుకు బెంగ పెట్టుకుంది? మిమ్మల్ని ఎవరు పంపారు అన్నాడు జాలిగా చూస్తూ. ఎలా మాట్లాడుతున్నాడో అనుకుంది. స్వర్ణ ప్రెగ్నెంట్, మీరిలా మోసం చేయడం అన్యాయం. సాగర్ త్రుళ్ళిపడ్డాడు. ఎందుకలా కంగారు పడతారు? నిజం బయటపడిందనా? సూటిగా చూస్తూ ఉక్రోషంగా అంది. సాగర్ నవ్వాడు. ఆ నవ్వులోని విషాదం ఆమెలో అసహ్యాన్ని రేపింది. ఛీ, మీ మగాళ్ళంతా ఇంతే అంది చీత్కారం చేస్తూ. ఆమె మాట్లాడుతుంటే హరిచందనంలా వెన్నెల కురిసినట్టుగా పాలు తేనెల మాధుర్యంలా ఉండేది. అలాంటి ఆ తేనె పెదవులు, ఆ బంగారు పెదవులు ఇప్పుడు ఇప్పుడు చీకొడుతుంటే గుండెల్లో రంపపు కోత. బేలగా చూశాడు. నేను వెళ్ళాలి, త్వరగా చెప్పండి అంది అసహనంగా చూస్తూ. తను ఏం చెప్పినా వినదు, అర్థం చేసుకోదు కనుక మమతని ఇది చెయ్యాలనుకున్నాడు సాగర్. అసలు మీరెందుకొచ్చారు అన్నాడు నుదురు చిట్లించి. తేరిపారా చూసింది మమత. నాకై నేను రాలేదు, నా మాట మీరు వింటారట, స్వర్ణ అమ్మగారు పంపించారు విసురుగా అనేసింది. మీ మాట నేనెందుకు వింటానట? ఆమె తడబడింది ఆ మాటకు. మీరంటే నాకు అభిమానం, గౌరవం అని వాళ్ళకెవరు చెప్పారు? ఏమో, విసుగు ధ్వనించిందా కంఠంలో. నేనంటే చాలామందికి ఇష్టం. ఇవాళ స్వర్ణ ప్రెగ్నెంట్ అని పంపించింది. రేపు డాక్టర్ రాధారాణి, ఎల్లుండి డాక్టర్ సుకుమారి, ఆ తర్వాత డాక్టర్ రత్నమాల, ఇలా రోజురోజుకి ఎవరో ఒకరు రావచ్చు. నేను కావాలని మీద పడలేదు, వాళ్లే పడ్డారు. ఆడది మీద పడితే మగాడేం చేస్తాడు? ఇందులో నా తప్పేం లేదు అన్నాడు మమతని పరిశీలనగా చూస్తూ. మమత ముఖంలో అంతులేని జుగుప్స ఏర్పడింది ఆ మాటలకు. చదువుకున్నారు, పైగా డాక్టర్, మీలో ఉన్న సంస్కారం ఇదేనా? ఇది చాలా అన్యాయం. ఆ అమ్మాయి జీవితం నాశనం చేయొద్దు ప్లీజ్. లోపల కోపంగా ఉన్నప్పటికీ తెచ్చిపెట్టుకున్న నిదానంతో అర్థిస్తున్నట్టుగా అంది. పురుషుడు స్త్రీతో కూడిన జాడ, పాము బండి మీద పాకిన వైనం, ఆకాశంలో పక్షిరాజు ఎగిరిన జాడ తెలుసుకోలేనివట. అటేంటి అసలు తెలుసుకోగలమా అన్నాడు చిన్నగా నవ్వుతూ. మమత ముఖంలో రంగులు మారిపోయాయి. ఈ ఉదాహరణ దేనికో అన్నట్లు తీక్షణంగా చూసింది. స్వర్ణకి వేరొకరికి సంబంధం ఉండకూడదనేముంది? స్వర్ణ తన జీవితాన్ని త్రోబోలుగా చేసుకుంది. అది ఎవరి చేతుల్లో చిక్కుకున్నప్పుడు జరిగిందో నా మీద వేస్తున్నారు. ఇది అన్యాయం అన్నాడు ఆవేశంగా. అదిరిపడ్డట్టు చూసింది మమత. అతని మనోసంఘర్షణ అర్థం కాలేదామెకు. చెప్పండి, అలా ఎందుకు కాకూడదు అన్నాడు తదేకంగా చూస్తూ. ఆలోచించకుండా తొందరపడి ఆవేశం చల్లారిన తర్వాత అందరూ అనే మాటలివి. బలమైన సాక్ష్యాధారాలు లేనంత మాత్రాన మోసగించబడిన స్త్రీ సాక్ష్యాన్ని తిరస్కరించడం నేటి సమాజ దుస్థితి కాబట్టే స్త్రీకి అన్యాయం జరుగుతోంది. ఒక్కసారి ఆలోచించి ఆత్మపరిశీలన చేసుకోండి. ఇది అన్యాయం. పూర్తి చేయనివ్వకుండా ఆవేశానికి ఆలోచన లేనప్పుడు ఆలోచించడానికి ఆవేశం పనికిరాదు. అంటే విల్లులో వంగిన ఆమె కనుబొమ్మలు వింతగా ఎగసిపడ్డాయి. ఇద్దరం ఆలోచించకుండానే ఆవేశపడ్డాం. తప్పు ఇద్దరిదీను, నా ఒక్కడిదే తప్పన్నట్టు మీరు ఆవేశపడిపోతూ ఒకసారి ఆలోచించండి అంటున్నారు. ఆలోచనకి ఒక్కసారి సరిపోదు, చాలాసార్లు ఆలోచించాలి. అవసరమైతే రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు పట్టచ్చు. ఆవేశంతో ఆలోచించేవి సరైన నిర్ణయాలు కావు. గుక్క తిప్పుకోకుండా అనేశాడు.
ఆమెకి విసుగు, కోపం తారాస్థాయికి చేరుకున్నాయి. అతనితో వాదన అనవసరం తనకి. అసలు ఆమె తనని ఎందుకు పంపాలి? సువర్చల మీద అంతులేని కోపం వచ్చింది మమతకు. మీతో వాదించడానికి రాలేదు. ఆ అమ్మాయి జీవితం నాశనం కాకూడదని వచ్చాను. చెప్పండి, నేను వెళ్ళాలి అంది నడిచొచ్చిన బాట వైపుకు చూస్తూ. నాకు మీ సహాయం కావాలి అన్నాడు నవ్వుతూ. ఆ నవ్వు అందమైన పొలువరస, ముత్యాల కోవల, ముచ్చటైన పేదాల విరుపులో మెరిసి మాయమవుతుంటే వింతగా చూసింది మమత. చాలామంది నా వెంట పడ్డారు, పడుతున్నారు. అమ్మాయిలందర్నీ ఆకర్షిస్తున్నానట. అందుకు చుక్కలరేడు అని కూడా బిరుదిచ్చారు కొంతమంది రసికులు. నిజమే, నిప్పులేందే పొగరాదు. అందులో నా ప్రమేయం లేకుండా ఆ పేరు రాలేదు. అది తప్పు తెలియగానే ప్రేమలో పడ్డాను. ప్రేమించడం నేర్చుకున్నాను. పాత విషయాలు మరిచిపోయి ఒకరి వెంట పడుతున్నాను. ఆమె కూడా డాక్టరే. బహుశా ఈ విషయం మీకెవరికీ తెలియకపోవచ్చు. ఇది ప్రేమ కాబట్టి ఆకర్షణ కాదు కనుక గుప్తంగా దాగుంది. ఆమంటే నాకు దేవత, ప్రాణం అని మమత వదనంలోకి చూశాడు. ఆమె తల వంచుకుని కిందకు చూస్తోంది. దేవత అనే మాట వినగానే బొమ్మలా నిలబడిన ఆమెలో ఏమి స్పందన కలిగిందో కాని ఆ స్పందనకు ఆమె చెవులుకున్న రాళ్ల జూకాలు విచిత్రంగా కదిలి చమక్ చమక్మని మెరిశాయి. ఆమెకు నేనంటే చెడ్డ చిరాకు, అసహ్యం. కారణం నా బలహీనత అన్నాడు మెరుస్తున్న జోకాలకేసి చూస్తూ. ఏం అన్నట్టు ఆమె రెప్పలు చిత్రంగా కొట్టుకున్నాయి. మనిషన్న ప్రతి వాళ్ళకి ఏదో ఒక బలహీనత ఉండి తీరుతుంది. అందులోనూ సెక్స్ అతి ప్రమాదకరమైంది. దాన్ని అదుపులో ఆచరణలో పెట్టుకున్నవాడే మనిషి. మనిషిగా నిలదొక్కునేది, భవిష్యత్తుకు బంగారు బాట వేసుకునేది. పరిస్థితుల ప్రభావానికి నేను గాలివాటు మనిషినైపోయాను. అందుకే ఆమె లైక్ చేయడం లేదు అని నా స్వవిషయాలు చెప్పి మీకు బోరు కొట్టిస్తున్నాను, క్షమించండి అన్నాడు. గుండె బిగబట్టుకుని వింటోంది మమత. ఎవరామే అని పరిపరి విధాల ఆలోచిస్తుంది కూడా. తెలియక చేసిన తప్పు తప్పు కాదని నా అభిప్రాయం. నేను ప్రాణంగా ప్రేమించే ఆమెకు నా మీద మనసు లేదు. ప్రేమంటే ఏంటో తెలిసింది కనుక నేను ఎవరినీ పెళ్లి చేసుకోకుండా ఇలాగే ఉండిపోవాలనుకున్నాను. అందుకే ఇంకా చదువుకోవాలనుకుంటున్నాను. మీరంటే అభిమానం కనుక మీ మాట వింటాను. అసలు స్వర్ణ ప్రెగ్నెంటో కాదో తెలుసుకోవాలి. నేను మీరు డాక్టర్లం. రేపు నేను మీ ఇంటికి వస్తాను. నేను వచ్చిన తర్వాత ఆమెకి ఫోన్ చేయండి. ఆమె మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు టెస్ట్ చేసి చెప్పండి. స్వర్ణ మాటలు నమ్మి అబద్ధం చెప్పొద్దు. మీరన్నట్టు సమాజంలో స్త్రీకి అన్యాయం జరగచ్చు, కానీ జాణలు నిరజాణలు లేరనుకోకండి. ఉదాహరణకి నేను, నా పరిస్థితి. కాబట్టి దేవతలాంటి మీరు నిజమైన తీర్పు చెప్పాలి. అనుమానం వస్తే నేను టెస్ట్ చేయవలసి వస్తుంది. మీరు నిజం చెప్పాలి. చెప్తారా? ఆశగా చూశాడు. మమత నిర్విణ్యురాలే చూస్తోంది. చెప్పండి, నిజం చెప్తారా? రెట్టించాడు. మా ఇంటికి దేనికి? స్వర్ణ వాళ్ళ? లేదు, మీ ఇంటి దగ్గరే జరగాలి. మీ నాన్నగారు వద్దంటే నేను రిక్వెస్ట్ చేస్తాను. ఇది నా జీవిత సమస్య. ఈ సమస్య అక్కడ పరిష్కారం అయితే ఇదివరకు నా గురించి మీ నాన్నగారిలో ఉన్న అనుమానాలన్నీ తీరిపోతాయి. అదీ కాకుండా వారి ఆశీర్వాదం కూడా తీసుకోవాలి అని ఉద్వేగంగా అన్నాడు.
మమత ముఖం పాలిపోయింది. అతని మాటల గారడీకి ఆమె అంతరంగం తుఫాను సమయంలో సముద్రంలో ఏర్పడే కెరటాల తాకిడిలా ఉంది. ఆ తాకిడికి సుడులు తిరుగుతోన్న బాధ కంఠం వరకు వచ్చి బయటపడలేక, లోపల ఇమడలేక నరకయాతన అనుభవిస్తూ అక్కడ నిల్చోలేక గిరుక్కున వెనుతిరిగింది. మీరు ఏం చెప్పకుండా వెళితే నేను రాను అన్నాడు సాగర్ మొండిగా. చటుక్కున ఆగిపోయింది మమత. ఒకప్పుడు చీకటంటే భయపడేవాణ్ణి. వెలుగు చీకటిని సమానంగా తీసుకోవాలని చెప్పారు మీరు. అప్పటి నుండి ఆ రెంటిని సమానంగా తీసుకుంటున్నాను. మీ మాట విందలుచుకున్నాను కనుక ఈ రాత్రి మీరు బాగా ఆలోచించి రేపు స్వర్ణ విషయంలో న్యాయం చేకూర్చాలి. మాటివ్వండి అన్నాడు. అతని అంతరంగమేంటో సరిగ్గా అర్థం కాక వెర్రిచూపులు చూస్తూ అలాగే, మీరు తప్పక రావాలి అని పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది మమత.